శుభోదయం. Welcome to our morning Raga. ఈ మధ్య కొన్ని కొన్ని విషయాలు నా క్లోజ్ సర్కిల్లో నేను చూస్తూ ఉంటే కొంచెం భయం, కొంచెం బాధ, ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితి. ఏదేమైనా ఇప్పుడు మనం ఏం చేయలేం కదా. ఆఫ్టర్ కోవిడ్ చాలా విషయాలు మన బాడీ లోపల అన్నీ కూడా ఫ్లక్చుయేట్ అవుతున్నాయి. దానికి రీజన్స్ అయితే తెలియవు. అది కొంతమంది వ్యాక్సిన్ వల్ల అంటారు, కొంతమంది కోవిడ్ వచ్చినప్పుడు యూస్ చేసిన మెడిసిన్స్ వల్ల అంటారు. ఏదేమైనా సరే ఇప్పుడు మనం చేయగలిగేది ఏమీ లేదు కదా. కనుక అంటే ఏ నిమిషంలో ఎలా ఉంటుంది అన్నది ఎవరూ చెప్పలేము. మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, బయట ఫుడ్స్ ఎక్కువగా తింటుంటాం, పోస్ట్పోన్ చేస్తాం. అప్పుడప్పుడు మనకి ఎవ- ఎవరైనా సరే ఇన్స్పిరేషన్ క్రియేట్ చేస్తే జిమ్కి వెళ్ళో లేకపోతే ఇంకో దానికి వెళ్ళో ఎక్సర్సైజ్ చేస్తాం. నా నా అబ్జర్వేషన్లో ఒకేసారి ఓవర్లోడ్ బాడీకి ఇవ్వకండి. స్లో స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా ఒక టైం తీసుకోండి. మీరేం చేసినా సరే అన్నిటికంటే చాలా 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 అవసరము బెస్ట్ వాకింగ్, ఎప్పుడైనా వీలైతే స్విమ్మింగ్. మిగతావి ఏమైనా సరే జిమ్కి వెళ్ళడము, ఎక్సర్సైజ్ చేయడము, ఓవర్లోడ్ చేయడము, బాడీ ఇంకా అది బాడీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది చేస్తుంటారు. వాటిని పర్ఫెక్ట్ ట్రైనింగ్లో ఒక అబ్జర్వర్ ఎవరైనా ఉంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళ వాళ్ళు చూస్తూ ఉండగా చేయండి. తర్వాత బాడీని ఎప్పుడు కూడా డాక్టర్ దగ్గర బ్లడ్ చెకింగ్ చేసి మీ బ్లడ్ ఎంత థిక్ అవుతుంది, మీ బాడీ కండిషన్ ఎలా ఉంది అన్నది తరువుగా చేయండి. ఇది చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ, కొంతవరకు మనం మ్, మనకు మన గురించి మనకు తెలుస్తుంది. ఇప్పుడు కుర్రాళ్ళకి ఎక్కువగా మనం వింటున్నాము. దానికి రీజన్స్ ఏమన్నది మెడికల్గా వాళ్ళు చెప్తారు. ఆ- ఆ మనకు ఆ రీజన్స్తో పని లేదు. మనం ఏం చేయాలి అని అంటే ఎక్కడో న్యూస్ విన్న తర్వాత ప్యానిక్ అవుతున్నాం. నిన్న నాకు నాతో పాటు క్లోజ్గా ఉండే నా సేమ్ ఏజ్ గ్రూప్ ఇంచుమించుగా ఒక ఫైవ్ ఇయర్స్ చిన్న అతను ఆల్ ఆఫ్ ఏ సడన్ అతను కొలాప్స్ అయితే కొంచెం పెయిన్ అనిపించింది, భయం అనిపించింది. ఇది మనం ప్యానిక్ అవుతాం. ఏ మన చేతిలో ఏమీ లేదు కదా, మనం ఏం చేయలేం కదా. మనం చేయాల్సింది తినేటప్పుడు ఆ, బయట ఫు- బయట ఏదైనా ఫుడ్ తింటున్నామంటే అది ఆయిల్ ఏంటి, దాని ఫుడ్ ఏంటి, దాన్ని వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఇది మన బాడీకి ఎలా పనిచేస్తుంది ఏంటి, ఈ సెన్స్లో ఉండడమే. ఇంటి దగ్గర మనం ప్రిపేర్ చేస్తున్నప్పుడు మనకి ఏది అవసరమో అది చేయడమే. అట్లాగే మనం వాకింగ్ చేస్తున్నామా, మనం ఏం చేస్తున్నాము, ప్రాపర్గా టెన్షన్ లేకుండా థింకింగ్ అది ప్రాపర్గా ఉండేటట్టుగా చూసుకుంటాము. తరువుగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం చెకప్ చేసుకోవడం తప్ప మన చేతుల్లో ఏమీ ఉండదు. అట్లీస్ట్ నా రిక్వెస్ట్, కంపల్సరీ వాకింగ్ చేయండి. చిన్న పెద్ద పిల్లలం కదా మనకు పర్వాలేదు వద్దండి, అందరూ వాకింగ్ చేయండి. మినిమం ట్వంటీ మినిట్స్ ఇది చేస్తారని ఆశిస్తున్నా. Thank you.